నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. మెదడు పనితీరు క్రమంగా మందగిస్తోంది. తాజా పరిశోధనలు ఈ విషయాన్నే వెల్లడిస్తున్నాయి. జ్ఞాపక శక్తి కోల్పోవడం, స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం తదితర రుగ్మతలన్నీ ఎప్పుడో ముదిమి వయసులో వస్తాయనుకుంటే పొరపాటే. తాజా అధ్యయనాలు చెప్తున్న విషయాల ప్రకారమే చూస్తే నలభై ఏళ్ల వయసు నుంచే ఈ తరహా సమస్యలు చుట్టుముడుతున్నాయట. మానసిక సమస్యల వలయంలో మెదడు రాను రాను చిక్కుకుపోతోందని బ్రిటన్కు చెందిన వైద్య బృందం తన పరిశోధనలో తేల్చింది. మానవ మెదడులో ఏం జరుగుతోంది? ఇలాంటి మార్పులు రావడానికి అసలు కారణాలేమిటి?
యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ లండన్ పరిశోధకులు నలభై ఐదు నుంచి నలభై తొమ్మిది ఏళ్ల మధ్య వయస్కులపై పరిశోధనలు చేశారు. అందులో మూడు పాయింట్ ఆరు శాతం మందిలో స్మృతి స్థాయి తగ్గిపోయిందని తేల్చారు. గత పదేళ్లుగా నలభై ఐదు నుంచి డెబ్బై ఏళ్ల వయసున్న ఏడు వేల మంది స్త్రీ పురుషుల్లో జ్ఞాపక శక్తి, పదజాలం, అవగాహన స్థాయిలను అంచనా వేస్తూ వచ్చారు. చివరికి మతిమరుపు, సమతాస్థితిలో వ్యత్యాసాలు తదితర సమస్యల్ని నలభై ఐదు ఏళ్ల నుంచే మొదలవుతున్నాయన్న నిర్ధారణకు వచ్చారు. అయితే ఈ రుగ్మతను సకాలంలో గుర్తించలేకపోవడమే అసలు సమస్యగా మారుతోంది. మెదడు పనితీరుపై గత అధ్యయనాలు రకరకాల అంశాలను తెరపైకి తెచ్చాయి. కొందరు అరవై ఏళ్ల నుంచి మతి గతి తప్పుతోందని చెప్పగా, ఇంకొందరు అరవై ఐదు ఏళ్లకు సమస్యలు ఎదురవుతున్నాయని చెప్పుకొచ్చారు. తాజా పరిశోధనల ప్రకారం ఈ సమస్య నడి వయసు నుంచే మొదలవుతోందని తేటతెల్లం చేశాయి. ఇలాంటి పరిణామాలన్నీ మున్ముందు డిమెన్షియాకు కారణమవుతాయని, అది క్రమేపీ అల్జీమర్స్ దాకా వెళ్లే అవకాశాలున్నాయి. అరవై ఐదు నుంచి డెబ్బై ఏళ్ల వయసున్న పురుషుల్లో తొమ్మిది పాయింట్ ఆరు శాతం మందికి స్మృతి సంబంధిత అంశాల్లో తిరోగమనం ఉంటుండగా, అదే వయసు మహిళల్లో ఏడు పాయింట్ నాలుగు శాతం మంది సమస్యల వలయంలో చిక్కుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితి దరిచేరడానికి కారణాలెన్నో. పొగ తాగడం, శారీరక శ్రమ తగ్గిపోవడం, దైనందిన కార్యక్రమాల్లో అంతరాయాలు, ఇవన్నీ డిమెన్షియాతో పరస్పర సంబంధం కలిగి ఉన్నాయని తేలింది. నిజానికి ఈ తరహా రుగ్మతల్ని ఆదిలోనే గ్రహిస్తే ఎంతో మేలు. మెదడుకు సంబంధించిన ప్రతిబంధకాలన్నీ అరవై ఏళ్లు దాటాకే వస్తాయనుకుని భావించేవారు తాజా అధ్యయనాలతో మేల్కోవాల్సిందే. పొగ తాగేవారు రోజూ ఎంతో కొంత జ్ఞాపక శక్తిని కోల్పోతారని నార్త్ అంబ్రియా వర్సిటీ అధ్యయనంలో తేల్చారు. అయితే స్మృతిపథం నుంచి తొలగిన అంశాన్ని తిరిగి గుర్తు చేసుకునే శక్తి పొగతాగని వారిలో ఎంత ఉంటుందో పొగతాగే వారిలోనూ అదే స్థాయిలో ఉంటుందని ఆ అధ్యయనం తేల్చింది. ముందే నిర్దేశించిన ప్రశ్నావళిని వేర్వేరు వ్యక్తుల ముందు ఉంచగా పొగతాగేవారు యాభై తొమ్మిది శాతం పునఃస్మరణ చేసుకోగలిగారు. అదే పొగతాగని వారిలో ఇది ఎనభై ఒక్క శాతంగా నమోదైంది. పొగతాగడం మానేసిన వారిలో ఇది డెబ్బై నాలుగు శాతంగా ఉంది.
పొగ తాగేవారిలో జ్ఞాపకశక్తి అంశంపై శోధన చాలా కీలకం. ఎందుకంటే యూకేలో పది మిలియన్ల మందికి ధూమపానం అలవాటు ఉంటే యుఎస్లో నలభై ఐదు మిలియన్ల జనానికి ఈ అలవాటు ఉందట. నిజంగానే ఆ అలవాటుతో మతిమరుపు పెరగడం, మెదడు పనితీరు మందగించడం జరిగితే అలవాటును నియంత్రించుకునేందుకు అవకాశం ఉంటుంది. మొత్తంగా ఒక్కసారిగా ఏదైనా విషయానికి సంబంధించి మర్చిపోవడం, తికమక పడడం, భావోద్వేగాల్లో ఒక్కసారిగా మార్పులు, ఇవన్నీ డిమెన్షియాకు తొలిదశ చిహ్నాలుగా గుర్తించాలి. యూకేలో జనం మృత్యువాత పడడానికి ఆరో కారణం డిమెన్షియానే కావడం గమనార్హం. మతిమరుపు విషయాన్ని పక్కన పెడితే మెదడు రాన్రాను చిన్నబోతోందంటున్నాయి తాజా పరిశోధనలు. వాతావరణ, ఆహార పరిస్థితులే కాకుండా మానసిక రుగ్మతలు ఇందుకు కారణమంటున్నారు బ్రిటన్ వైద్యులు. ఒత్తిడి, ఆందోళన ఫలితంగా మెదడు పరిమాణం తగ్గుతోందని వారి అధ్యయనాలు స్పష్టపరుస్తున్నాయి. నూతన సాంకేతిక పరిజ్ఞానం సాయంతో ఈ మార్పులను గుర్తించామంటున్నారు మానసిక వైద్య నిపుణులు. లండన్లోని వైద్య పరిశోధనా కేంద్రంలో అధ్యయనం చేస్తున్న కెంప్టన్ అతని మిత్ర బృందం మానసిక రోగులకు సంబంధించిన నూట నలభై మూడు పాత కేసులను సంయుక్తంగా పరిశీలించింది. మానసిక రుగ్మతలతో బాధపడే వారి మెదడులోని కొన్ని భాగాలు చిన్నబోతున్నట్లు న్యూరో ఇమేజింగ్ ద్వారా గుర్తించినట్లు వైద్యులు చెబుతున్నారు. ప్రణాళిక, నిర్ణయం తీసుకోవడానికి ఉపకరించే ప్రాంతాలలోని తేడాలను కనుగొన్నారు. ఒత్తిడికి గురయ్యే వారి మెదడులోని జ్ఞాపకశక్తి ప్రాంతమైన హిప్పోకాంపస్ అధిక మార్పులకు గురైనట్లు కనుగొన్నారు. మానసిక ఒత్తిడికి గురయ్యే వారిలో అడ్రినల్ గ్రంథుల పరిమాణం కూడా పెరిగినట్లు గుర్తించారు. అయితే రుగ్మతకు సరైన చికిత్స చేయాలంటే సమస్య ఎక్కడ ఉందనే విషయాన్ని ముందుగా గుర్తించడమే ప్రధాన అంశమని సైక్రియాట్రిస్టులు చెబుతున్నారు. మెదడులోని ఏ ప్రాంతంలో మార్పులు వస్తున్నాయో గుర్తించి ఏ అంశాలు వాటికి కారణమవుతున్నాయో తెలుసుకుంటేనే చికిత్స సులభతరమవుతుందన్నది వారి విశ్లేషణ. ఈ పరిశోధనల్లో ముందడుగు పడితే ప్రపంచవ్యాప్తంగా ఒత్తిడితో బాధపడుతున్న పన్నెండు కోట్ల మందికి ఉపశమనం కలుగుతుంది. జ్ఞాపకశక్తి తగ్గుతోందని ఏమాత్రం అనుమానం కలిగినా అప్రమత్తమవ్వాల్సిందే. మొదట్లో చిన్న చిన్న విషయాలు మర్చిపోవడం దగ్గర్నుంచి సమస్య తీవ్రత పెరుగుతుంది. జ్ఞాపకశక్తిని మందగింపజేసే అల్జీమర్స్ వ్యాధి వృద్ధాప్యంలోనే కాదు, నడివయసు తర్వాత ఎప్పుడైనా దాడి చేసే ప్రమాదమూ ఉందన్నది తాజా శోధన సారమే. ఇరవై నుంచి తొంభై ఏళ్ల మధ్య వయసులో మనిషి మెదడు ఐదు నుంచి పది శాతం సహజంగానే బరువు తగ్గిపోతుంది. వీటికి మానసిక ఒత్తిళ్లు తోడైతే మరింత కుచించుకుపోతుందని తాజా పరిశోధనలే చెబుతున్నాయి. వయసు పెరిగే కొద్దీ ఆలోచన మందగించడమే కాక ఆ ప్రభావం జ్ఞాపకశక్తిపైన పడుతుంది. అందుకే అల్జీమర్స్ తరహా ప్రతికూలతలను తట్టుకోవాలంటే బుర్రకు శిక్షణ తప్పనిసరి. బ్రిటన్ విశ్వవిద్యాలయానికి చెందిన నాడీ శాస్త్ర విభాగ పరిశోధకులు ముప్పై మంది వ్యక్తుల మెదళ్లకు ఇచ్చిన శిక్షణతో మెరుగైన ఫలితాలు సాధించినట్లు తేల్చారు. అసలు ఈ పరిస్థితి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మెదడుకు మేత ఎలా పెట్టాలి? సాన ఎలా పట్టాలి?
మెదడు క్రియాశీలతకు అత్యధిక శక్తి కావాలి. దాన్ని ఆహారంలోని గ్లూకోజ్ ద్వారా గ్రహిస్తుంది. ఆమ్లజనిని కూడా అధిక స్థాయిలో వినియోగించుకుంటుంది. మెదడు పనితీరు సక్రమంగా ఉండాలంటే సరైన పోషకాహారం తప్పనిసరి. మెదడు క్రియలకు ఉద్దీపనలు కలుగజేయాలి. శారీరక వ్యాయామాలు మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. దానికి కావలసిన రక్తం, ఆమ్లజని సరఫరా పెరిగి శరీరంలోని కోట్లాది నాడుల మధ్య సంబంధ బాంధవ్యాలు బలోపేతమవుతాయి. ఫలితంగా సమాచార ప్రసారం వేగమందుకుంటుంది. శరీర సమతాస్థితిని ప్రభావితం చేసే తాడాట, పింగ్ పాంగ్, జిమ్నాస్టిక్స్ వంటి ఆటలు ఆడడం ద్వారా మెరుగైన ఫలితాలు సాధించవచ్చు. విపరీతమైన ఒత్తిడి మెదడు పనితీరును చిత్తు చేస్తుంది. అందుకు ప్రశాంతమైన నిద్ర అవసరం. ఒత్తిడి నాడీ కణాల పనితీరును మందగింపజేస్తుంది. ఫలితంగా అవి అచేతనంగా మారిపోతాయి. అంత ప్రాముఖ్యం లేని అంశాలను చూసి చూడనట్లు పట్టించుకునే సందర్భంలో విషయం గుర్తుండదు. ఒక ఉద్వేగం, వ్యక్తిగత ఆసక్తి, ఏకాగ్రత లేకపోతే ఎంత గొప్ప విషయమైనా మరు నిమిషమే స్మృతిపథం నుంచి మాయమవుతుంది. నకారాత్మక ఘటనలు మాత్రమే ఎందుకు గుర్తుంటాయంటే తారాస్థాయి భావోద్వేగాలకు సంబంధించిన విషయాలు స్మృతిలో బలంగా నాటుకుపోతాయి. మనసు చిరాకు పరాకుగా ఉన్నప్పుడు అప్రయత్నంగానే అయినా తెరపైకి వచ్చేవి ఈ ప్రతికూల అంశాలే. మతిమరుపును దూరం చేసుకునేందుకు ఎన్నో ప్రక్రియలు అందుబాటులో ఉన్నాయి. వాటిని సాధన చేస్తే ఏ అంశాన్నైనా ఇట్టే గుర్తుంచుకోవచ్చు. ఉదాహరణకు కొన్ని చూద్దాం. మీ మెదడు పూర్తి ఏకాగ్రతతో ప్రభావశీలంగా ఏకబిగిన పనిచేయగల వ్యవధి ఇరవై ఐదు నిమిషాలనుకోండి. ప్రతి ఇరవై ముప్పై నిమిషాలకోమారు చిన్న విరామం తీసుకోవాలి. ఆ వ్యవధిలో మీకు నచ్చే పనులు చేసుకోండి. తర్వాత మళ్లీ యథావిధిగా కార్యరంగంలోకి దూకాలి. ఏదైనా విషయాన్ని తొందరగా నేర్చుకోవాలి. బాగా గుర్తుండాలనుకుంటే మొదటగా ఒక ఇరవై నిమిషాలు మానసికంగా సన్నద్ధమవ్వాలి. మెదడు ఓ యంత్రమే. అది సక్రమంగా నడవడానికి సరైన ఇంధనం కావాలి. అంటే మనం తినే ఆహారము మెదడు పనితీరుపై ప్రభావం చూపుతుందన్నమాట. చిరుతిళ్ళు, రసాయనాలు అధికంగా ఉండే ఇతర ఆహారాలు శరీరంతో పాటు మెదడుకు పెనుముప్పునే తెచ్చిపెడతాయి. బ్రిటిష్ శాస్త్రవేత్తల అధ్యయనాల ప్రకారం మనం తినే ఆహారం మన మస్తిష్క ప్రజ్ఞపై పెను ప్రభావమే చూపుతాయని తేల్చాయి. నాడీ కణాల మధ్య సమాచార ప్రసారం విద్యుత్ రసాయనిక ప్రక్రియతో నడుస్తుంది. విద్యుత్తును, రసాయనాలను నీటిలో క్రియాశీలకంగా ఉండే సూత్రమే మనిషి శరీరానికి వర్తిస్తుంది. దానికి కావలసినన్ని నీళ్లు రోజూ తాగడం మర్చిపోవద్దు. డీహైడ్రేషన్ మెదడు పనితీరును దెబ్బతీస్తుంది. బృంద చర్చల్లో మాట్లాడే అంశాలు చాలా వరకు గుర్తుంటాయి కాబట్టి అలాంటి వాటిలో పాల్గొనడం మేలు. మెదడు కూడా కండరాల్లాంటిదే. వయసు ఎంతైనా సరే సరైన శిక్షణ, వ్యాయామంతో మెదడు పటిష్టమవుతుంది, సమర్థంగా పనిచేయగలుగుతుంది. మొత్తంగా జ్ఞాపకశక్తి పది కాలాల పాటు పదిలంగా ఉండాలంటే అన్ని విధాలుగా సిద్ధమవ్వాలి. స్తబ్దత వదిలిపెట్టాలి. మెదడుకు పని రూపంలో మేత వేస్తుండాలి.
సుడోకు, నుడికట్ల వంటి జ్ఞాపకశక్తి, ప్రజ్ఞా పాటవాలను పరీక్షించే అభ్యాసాలు సాధన చేస్తే మెదడు పనితీరు మెరుగవుతుంది. ఎందుకులే అనుకుంటే మెదడు మొద్దుబారిపోతుంది. ఉపయోగంలో లేని వస్తువు పనికిరాకుండా పోయేటట్టే మెదడు పరిస్థితి అంతే. నలభై ఏళ్ల పడి నుంచే జ్ఞాపకశక్తి కోల్పోతున్న వారెందరో తయారవుతున్నారు. ఇలాంటి పరిస్థితి నుంచి బయటపడాలంటే తగిన అభ్యాసం అవసరం. మతిమరుపు క్రమం తప్పకుండా కలుగుతుంటే వెంటనే డిమెన్షియా లక్షణాలుగా అనుమానించాలి.